ఇరవై ఒకటిలో జరిగిన ఎలక్షన్కి ఈ రోజు జరిగిన రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎలక్షన్కి ఎంతో ఆస్మానికి జమీనికి ఉన్నంత డిఫరెంట్ ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఇదే స్కూల్ కమిటీ ఎలక్షన్లోన ఇక్కడ ఒక స్కూల్ కమిటీ మెంబర్లు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు ఎన్నుకోవడానికి కొట్లాడి కొట్టుకొని నానా రకాలుగా టీచర్స్ని ఇక్కడ ఇబ్బంది పెట్టి వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి చాలా రకాలుగా అప్పుడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం అన్యాయంగా సాధించాలని చూశారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లల యొక్క తల్లిదండ్రులు అప్పట్లో ఉన్నటువంటి చైర్మన్, వైస్ చైర్మన్ టీడీపీ వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు జరిగినటువంటి ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడాను చాలా శాంతియుతంగా జరిగింది. ఎవరికి ఇబ్బంది పెట్టడం కానీ ఎవరికి అనడం కానీ ఏమి లేదు. తల్లిదండ్రులు వచ్చారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళని ఎన్నుకున్నారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళని చైర్మన్, వైస్ చైర్మన్ చేసుకున్నారు. పదిహేను మంది నెంబర్లుగా గెలిపొంది ఈ రోజు నిలబెట్టారు. ఇలా ఉండాలి ఎలక్షన్. గత ప్రభుత్వం అయితే ఎప్పుడు ఎక్కడ చూసినా అన్యాయాలే, అరాచకాలే. అదేవిధంగా స్కూల్లో కూడా ఆ విధంగా చేశారు, కానీ ఆ విధంగా ఇక్కడ జరగలేదు. అప్పుడు జరిగింది, ఈ రోజు జరగలేదు. దానికి మేము ఈ తల్లిదండ్రులకును మరియు ఉపాధ్యాయ సిబ్బందికి, ఇక్కడ వచ్చినటువంటి పోలీస్ సిబ్బందికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ మన పార్నాయుడు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ జరిగిన ఈ యొక్క ఎలక్షన్కి ప్రతి ఒక్క ఉపాధ్యాయుల నుంచి, తరువాత మన మెంబర్స్ అవనియండి, మన స్కూల్ స్టాఫ్ నుంచి, మన పేరెంట్స్ అందరూ కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందరూ బాగా అందించారు. అందించడం వలన ఈరోజు ఇంత ప్రశాంతంగా ఎలక్షన్ జరిగిందంటే అందుకు కారణం మన స్టాఫ్ మరియు ఒక సిబ్బంది. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇకపైన స్కూల్లో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మన చైర్మన్ గారు ఉన్నారు, మన వైస్ చైర్మన్ ఉన్నారు, మన మెంబర్స్ ఉన్నారు. వాళ్ళకి మీ యొక్క ప్రాబ్లమ్స్ ఏ ఉంటే మీ యొక్క పేరెంట్స్ వచ్చి మీరు అందరూ తెలియపరిస్తే వాళ్ళందరూ కూడా మీ యొక్క సమస్యల పరిష్కారాన్ని కృషి చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇదే విధంగా పార్వతీపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాల్లో స్కూల్లోన గత వారం రోజులు బట్టి కూడాను ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర గారు ప్రత్యేక దృష్టి సాధించి ఎటువంటి అల్లర్లు కానీ, ఎటువంటి కేసులు కానీ, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా శాంతియుతంగా జరగాలని అతను అధికారులకు ఇచ్చిన సూచనల ప్రకారమే ఈరోజు అతను పే అతను చెప్పినట్టే చాలా శాంతియుతంగా ఇక్కడ ఎలక్షన్లు జరగడం జరిగింది. బోనెల విజయచంద్ర గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.